హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే నేను జస్ట్ ఇక్కడ ఒక పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. నార్మల్గా మీతో మాట్లాడడానికి అనేసి నేను జస్ట్ ఇది రికార్డ్ చేశాను. చాలా సింపుల్ పచ్చడి అనమాట. అయితే యాక్చువల్గా నేను చెప్పాల్సిన విషయం ఏంటి అంటే అది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే మా జీవితంలో జరిగింది అనమాట. ఏంటంటే నేను గమనించినంత వరకు కూడా భార్యాభర్తలు ఎవరైతే ఇంకా స్టార్టింగ్ అంటే పెళ్ళైనప్పటి నుంచి అయినా సరే, స్టార్టింగ్ నుంచి అయినా సరే, ఏమైనా ఇబ్బందులు వచ్చినా సరే భర్త మ్యాక్సిమం భార్యలకి వాళ్ళ కష్టాలు చెప్పుకోరండి. అంటే అది మనకి తర్వాత తెలిసినప్పుడు తట్టుకోవడం చాలా కష్టమవుతుందనమాట. అవి చిన్న చిన్నవే ఉండొచ్చు, చిన్న చిన్న అప్పులే కానివ్వండి, లేదా ఇంకేదన్నా కానివ్వండి. అది అంటే వైఫ్కి తెలిస్తే పాపం బాధపడుతుందేమో, ఎందుకు నేనే సాల్వ్ చేసుకుంటా అని చెప్పేసి అట్లా అట్లా ఇంకా వాళ్ళకి వాళ్ళు మనసులో బాధపడుకుంటూ ఉంటారు కదా. సో అది కరెక్ట్ కాదండి. మీరు అప్పుడే చెప్తే అటు వైఫ్ కూడా కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి ఉంటుంది కదా. తను కూడా ఓకే మనకి ఇలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ అట్లా అనేసి, అట్లా అని చెప్పి నేనేదో చాలా ఖర్చు చేసేస్తాను అట్లా అని కాదండి. ఫస్ట్ నుంచి కూడా కొంచెం చూసుకునే వాడుకునే వాళ్ళము. కానీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవింగ్స్ లేవు. ఎంతసేపు మనకి ఏంటంటే ఈ టైంలో మంచి తింటున్నామంటే తింటున్నాం, మన దగ్గర అన్నీ ఉన్నాయి, అదే ఫీలింగ్ అనమాట. ఇప్పుడు ఇంకా దేనికి లోటు లేదు అన్నట్టు. కాకపోతే సో సేవింగ్స్ అనేవి ఏం లేవండి. అలాగా అంటే అప్పుడు నాకు అంత తెలిసేది కూడా కాదనమాట. సో మనకి ఇప్పుడు కొంచెం చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు అయిపోతాయి కాబట్టి అప్పుడు అంత నాలెడ్జ్ ఉండదు, పిల్లలు పుడతారు. సో వాళ్ళ వెనకాల తిరగడమే, అంటే వాళ్ళ స్కూల్స్లో జాయిన్ చేయడము, అక్కడ కట్టడము, ఆ ఫీజులు కట్టడము, ఇవి ట్యూషన్స్, ఇవన్నీ అయ్యేటప్పటికీ మనం నిజానికి చూసుకుంటే సేవింగ్స్ ఏమీ ఉండవు. అట్లా అట్లా అని చెప్పేది ఏదో నడుస్తుంది లైఫ్ అంతేకాని ఇంకా ఇప్పుడు ఇదంతా హ్యాపీగా ఉంది లైఫ్ అనేసి అనిపిస్తుంది. కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హస్బెండ్ అలా మనసులో పెట్టుకొని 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 వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు, మనకు అది కనబడనియరు కూడా. సో మనకి నార్మల్గా వైఫ్కి ఏంటంటే ఏమి ఇబ్బంది లేదులే, అంతా బాగుందిలే అని అనుకుంటారు. కానీ నిజంగా అండి, ఎప్పుడైనా సరే ఒక హస్బెండ్ అన్నప్పుడు వైఫ్స్ అయితే మోస్ట్లీ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిన వెంటనే చెప్పేసుకుంటారు. నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటారండి, అదే మంచిది. హస్బెండ్స్ అయితే దాచిపెట్టేసుకుంటారు. అందులో మా హస్బెండ్ అయితే మరీ అనమాట. అసలు నాకైతే కొన్ని ఇయర్స్ వరకు కూడా మా పెద్ద బాబు కూడా ఇంకా పెద్దగా అయ్యే వరకు కూడా ఏది చెప్పకపోయేవాళ్ళు అనమాట. సో ఏది అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ జాయింట్ ఫ్యామిలీ కాబట్టి మనకు అంత ఎక్కువ ఏం తెలియదు వాటి గురించి. మనం ఏమైనా ఖర్చు పెట్టాలా చేయాలా అట్లా ఏం లేదు, ఏది ఉన్నా సరే అన్నీ కూడా ఆయన చూసుకునే వాళ్ళు కాబట్టి అంతేం తెలియలేదండి. అయితే కొంచెం మా చిన్న బాబు పుట్టిన తర్వాత కూడా నాకు ఈ విషయం తెలిసిందనమాట. ఇంకప్పుడు కొంచెం ఇబ్బంది ఉంది అని అర్థమైంది. కానీ అప్పటికి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ఒకటి రెండు చెప్పేటప్పటికే నాకు చాలా ఇబ్బంది అనిపించింది. అంటే అసలు ఎట్లా అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంచుకొని కూడా వాళ్ళకి వాళ్ళు సఫర్ అవుతారు కానీ బయటికి చెప్పరు. అది లోపల హెల్త్కి చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళైనా సరే మన ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్టే డిస్కస్ చేసుకొని ఇద్దరు కలిసి సాల్వ్ చేసుకోవడానికి చూడాలండి. ఒక్కరే సఫర్ అవ్వద్దు ఎవరైనా సరే. నేనైతే ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆయన ఫస్ట్ టైం నాకు ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు కూడా, అంటే మన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు కూడా అసలు తట్టుకోవడం అనేది నాకు కాలేదండి. ఎందుకంటే ఏజ్ చిన్నది, ఆ పిల్లలు చిన్నవాళ్ళు, సో ఎట్లా అవుతుంది ఎట్లా నడుస్తుంది అని అనుకుంటుంటే, లేదు మళ్ళీ తనే ధైర్యం చెప్పేవాళ్ళు, ఏం లేదు నేను అందుకనే నీకు ఏది చెప్పను, నువ్వు తట్టుకోలేవు కాబట్టి అనేసి అనేవాళ్ళు. కానీ అప్పటికి నాకు ఇంకా నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట, లేదు నేను కూడా ఏమైనా చేయాలి, ఏదైనా ఖచ్చితంగా జాబ్ చేయాలి, ఏదన్నా చూసుకోవాలి అని అనుకున్నాను. కానీ అప్పుడు పిల్లలు ఇంకా చాలా చిన్నగా ఉండే అనమాట. సో అప్పుడు ఇంకా నాకు ఆప్షన్ కూడా లేకుండే చేయడానికి. ఇంకా తర్వాత తర్వాత ఫైనల్గా చూసేటప్పటికి నాకు ఇంకా కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఏదో ఒక జాబ్ చేయాలని ఉండే. ఇంకా అట్లా అని చెప్పేసి సో ఏదో కంప్యూటర్ కోర్స్ కూడా నేర్చుకున్నాను. అప్పట్లో ఎంఎస్ ఆఫీస్ అనేది బాగా క్రేజ్ ఉండే అనమాట. అట్లా ఆ కోర్స్ కూడా నేర్చుకున్నాను. కానీ దానికి తగ్గట్టు జాబ్స్ అంటే కొంచెం దూరం వెళ్ళాల్సి ఉండే. ఇంకా అట్లా కూడా కాకుండా ఇంకా వేరే జాబ్ అయితే చేశానండి అకౌంటెంట్గా. అదొక 5 to 6 months వరకు చేశాను. కానీ పిల్లలు ఇంకా చిన్నగానే ఉండే కాబట్టి ఇంకా అసలు అంత సెట్ అవ్వలేదు టైమింగ్స్ అవన్నీ. సో అదంతా ఆపేసిన తర్వాత అప్పుడు కొన్ని రోజులు అయినాక అది కూడా ఇది టైలరింగ్ ఫీల్డ్లోకి అనేది వచ్చానండి. మా ఇంట్లో అయితే ఎవరు లేరు టైలరింగ్ అంటే, నాకు పర్సనల్గా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఎవరు లేరు. సో నాకు అప్పుడు దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది. కానీ ఇంకా తర్వాత అది కొంచెం క్రేజ్ అయ్యే టైంలోనే ఇంకా నేర్చుకుంటే మంచిదేనని మా ఫ్యామిలీ వాళ్ళ వల్లనే తెలిసిందనమాట. సో అప్పుడు ఇంకా అంత నేర్చుకున్న తర్వాత అదొకటి, అది జస్ట్ నిజం చెప్పాలంటే ఒట్టి నా బ్లౌజులు నేను కుట్టుకుందాం అనేసి నేర్చుకున్నానండి. అసలు ఎప్పుడు ఇట్లా షాప్ పెట్టాలి రన్ చేయాలని కూడా అనుకోలేదు.
కానీ అప్పుడు కూడా మా హస్బెండే నాకు ధైర్యం చెప్పి మరీ షాప్ పెట్టించారండి. కానీ ఈరోజు నాకు అదే అన్నం పెడుతుంది అని నేను అనుకోలేదు.
అసలు మెయిన్గా చెప్పేది ఏంటంటే జెంట్స్ ఎప్పుడైనా సరే అండి, ఎన్ని బాధలు ఉన్నా సరే మీరు అవతల వెళ్తానంటే మీ వైఫ్తో షేర్ చేసుకోండి. పిల్లలుంటే పిల్లలు కూడా చెప్పాలండి, ఇదైతే ఖచ్చితంగా అనమాట. ఎందుకంటే మనం ఎంత కష్టపడి వాళ్ళని చదివిస్తున్నా వాళ్ళకి తెలియాలి. లేదా నార్మల్గా ఏమనుకుంటుంటే మన దగ్గర ఉంది కాబట్టి పెడుతున్నారు అనుకుంటారు. కానీ ఎందుకంటే పిల్లల ఫ్యూచర్ లైఫ్ బాగుండాలనే మనం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాం కదండి. సో మనం పడే కష్టం ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి తెలియాలంట. ఇది మామూలుగా చిన్నపిల్లల డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. ఏదైనా సరే అంటే మనం కష్టపడేది వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చేసే పనికి లేదా వాళ్ళు చదువుకునే వాటికి ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. లేదు అంటే నార్మల్గానే ఉంటారండి. సో అదైతే నేను చిన్నప్పటి నుంచి ఇంకా నేను నేర్చుకున్న, నేను తెలుసుకున్నప్పటి నుంచి కూడా నేను మా పిల్లలకి అలాగే ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటాను. సో వాళ్ళు అలాగే పెరిగారు. అలాగే ఇప్పటికీ మాకు మంచిగా ఏదైనా అవసరం ఉందంటే వెంటనే హెల్ప్ చేయడం, అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళడం చేయడం ప్రతిదీ చేస్తూనే ఉంటారండి ఇద్దరు పిల్లలు కూడా. సో అట్లా ఒక ఫ్యామిలీ బాండింగ్ ఖచ్చితంగా బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా జెంట్స్ అండి, నేను గమనించినంత వరకు కూడా అంటే ఇప్పుడు నేను వేరే లేడీస్తో మాట్లాడినప్పుడు కూడా అంతే, ఎంత ఇది చెయ్యరు. అంటే తప్పు అని కాదు కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ చెప్తే వీళ్ళు టెన్షన్ పడిపోతారు, వాళ్ళకి ఎందుకు అనేసి అట్లా చెప్పరు. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇట్లా టెన్షన్స్ పడి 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 లాస్ట్ ఇయర్ మా హస్బెండ్కి ఒక పెద్ద సర్జరీ అయిందనమాట. సో అప్పటి నుంచి ఇంకా నా లైఫ్ మొత్తం ఇంకా వేరేగా టర్న్ అయిందనమాట. అంటే నేను అప్పటివరకు అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయము అట్లాంటి సర్జరీ అయింది. ఇంత ఎర్లీ ఏజెస్లో అవ్వడం ఏంటి అనేసి అని అసలు ఇంకా ఆయన బయటపడతారా లేదా అని కూడా చాలా భయపడిపోయాను. కానీ ఇంకా అందరి హెల్ప్తోని, మా వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ హెల్ప్తో కూడా మొత్తం కొంచెం బయటకు వచ్చేసారండి. కానీ తర్వాత లైఫ్ కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే వాటి మెడికేషన్స్ అవన్నీ కూడా చాలా ఉంటాయి. ప్లస్ అవన్నీ పెయిన్స్ కూడా చాలా అనుభవించారనమాట. ఇప్పటికీ అంతే, ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉండాలి. వేసుకోకపోతే మాత్రం మళ్ళీ అదొక రిస్క్ అండి. అంటే ఏ రోజైనా 1-2 టాబ్లెట్లు మిస్ అయ్యాయి అంటే నాకు భయం భయమే ఉంటుందన్నమాట. ఎందుకంటే అది రొటీన్ మిస్ అవ్వద్దు అని అంటారనమాట. సో అప్పటికి కొంచెం హెల్త్లో అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, అంటే బీపీ ఎక్కువ అవ్వడం, లో అవ్వడం ఇలా కూడా అవుతూ ఉంటుంది. అవి ఎందుకు అంటే మెయిన్ ఇప్పుడు టెన్షన్స్, ఇంకా నెక్స్ట్ ఎట్లా, ఇప్పుడు పిల్లలు ఇంకా చిన్న వాళ్ళు ఇంకా చదువుకుంటున్నారు. సో వాళ్ళు ఒక లైఫ్కి ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి ధైర్యం రాదు కదా మనకి. సో అట్లా అనేసి ఒకటి భయం. ఇప్పుడు మన ఆయన ఇప్పటికీ అది ఆ టెన్షన్స్ అన్నీ తీసుకొని ఇప్పటికీ కష్టపడుతూ
ఏదో ఒక పని చెయ్యాలి అనేసి అనుకుంటూ ఉంటారనమాట. సో ముందులాగా అంత జాబ్ ఫ్రీక్వెంట్గా వెళ్ళడానికి అయితే లేదు కదా. సో ఇప్పుడు కొంచెం ఏదో ఒక రకంగా చెయ్యాలి, మా ఫ్యామిలీని మొత్తం సర్వైవ్ చేయాలి అని అనుకుంటారు. నాది షాప్లో వచ్చేది ఏంటంటే ప్రజెంట్ సీజన్ కూడా లేదు కాబట్టి కొంచెం టైట్ అయిపోయిందండి. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా అయిపోయిందంటే అసలు ఇంతకుముందు ఆయన పెడుతున్నారు కాబట్టి నాకు ఎక్కువ తెలిసేది కాదనమాట. కానీ ఇప్పుడు మనం కొంచెం కొంచెం పెడుతుంటే మనకు అవన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. సో అట్లా వచ్చేసి నాకు ఇప్పుడు ఒక 20,000 అర్జెంట్ అవసరం ఉంది అని అంటే అసలు నాకు ఎక్కడి నుంచి వచ్చేటట్టు కనిపించట్లేదు. అది ఆ టెన్షన్స్ ఇప్పుడు ఈ చిన్న టెన్షన్ తట్టుకోవడానికే నాకు అవ్వట్లేదు. ఆయన కొన్ని ల్యాక్స్ వరకు కూడా ఆయన ఓన్గా టెన్షన్ తీసుకొనే ఉంటున్నారనమాట. అది కొంచెం నాకు అప్పుడప్పుడు భయం అనిపిస్తుంది. ఇవన్నీ నాకు లాస్ట్ ఇయర్ అంటే ఆపరేషన్ అయిన తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత ఇవన్నీ విషయాలు తెలిసాయి, కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట. ఇన్ని టెన్షన్స్ ఇన్ని ఇయర్స్ నుంచి మనసులో భరిస్తూ భరిస్తూ ఎట్లా ఉన్నారో నాకైతే అర్థం అవ్వట్లేదండి. నిజంగా ఎవ్వరు కూడా జెంట్స్ అట్లా అస్సలు చేయకండి ప్లీజ్. ఎందుకంటే మీ హెల్త్ సఫర్ అయిందంటే మీరు బాధపడతారు, ప్లస్ మిమ్మల్ని చూసి మీ ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారండి. వాళ్ళకు కూడా అసలు కరెక్ట్గా అనిపించదు కదా, ఎంతసేపు టెన్షన్ టెన్షన్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అని ఎంతసేపు మా ఇంట్లో ఇవే తిరుగుతూ ఉంటాయి. సో ప్లీజ్ అసలు ఆ తప్పులైతే అస్సలు చేయకండి. నా జస్ట్ ఒక చిన్న రిక్వెస్టే అండి. నేను ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేసేది కూడా అందుకే అనమాట. మధ్యలో మొత్తం ఆపేసాను, ఎందుకంటే విసుగు వచ్చింది అనమాట. 4 ఏళ్ళు అయినా పెట్టినా ఎటువంటి సక్సెస్ లేదు అనేసి అని. కానీ ఇప్పుడు ఇంకా తప్పదు కాబట్టి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. ఏదో ఇది ఒక సైడ్ ఇన్కమ్ ఉన్నా కూడా ఒక ధైర్యం ఉంటుంది, మా హస్బెండ్కి ఒక ధైర్యం ఇవ్వచ్చు, లేదు ఇక్కడ నుంచి వస్తుందని చెప్దామనేసి అనుకున్నాను. కానీ ఇప్పటికి కూడా అట్లా లేదండి. సో ఎన్నో రకాలుగా ట్రై చేస్తానని నా ప్రాబ్లమ్స్ అయితే ఎప్పుడు చెప్పుకోలేదు నేను, ఇందులో ఇంత ఇబ్బంది ఉంది అనేసి అని. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలిస్తే అన్నా మీరు కొంచెం యూట్యూబ్ నుంచి సపోర్ట్ చేస్తారని. జస్ట్ సపోర్ట్ అంటే ఏం లేదండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే నాకు తెలిసిన మంచి విషయాలు ఎప్పుడు చెప్పడానికి అయితే ముందు ఉంటాను. ఇది ఎప్పుడు నేను పాత వీడియోస్ నుంచే చెప్తూనే ఉంటానన్నమాట, ఏది ఉన్నా సరే. ఎందుకంటే ఇప్పుడు లైఫ్ గడుస్తూనే ఉంటుంది. సో మేము మా లైఫ్లో చేసిన మిస్టేక్స్ మీరు చెయ్యొద్దు అని చెప్పేసి స్పెషల్గా చెప్తున్నానండి. అస్సలు అటువంటి తప్పులు చేయొద్దు. ఎప్పుడైనా సరే సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము సేవింగ్ చేసుకుందామన్నా మాకు లేదు ప్రజెంట్. ఇక దేవుడి దయ వల్ల ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తారనేసి ఎక్స్పెక్టేషన్తోనే ఉన్నామన్నమాట. ఎందుకంటే మనం అందరితో మంచిగా ఉన్నప్పుడు డెఫినెట్గా మనకు అంతా మంచి జరుగుతుందని అనుకుంటున్నానండి. ఎప్పుడు నేను అదే నమ్ముతాను కూడా. సో ఇప్పుడు బాగున్నామని కాదండి, ఫ్యూచర్లో టెన్షన్స్ లేకుండా ఉండాలంటే సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ సేవింగ్స్తో పాటు మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని ఎటువంటి టెన్షన్స్ ఎక్కువ తీసుకోకుండా ప్రశాంతంగా మన పనులన్నీ చేసుకునేటట్టే చూడాలండి. సో ఇబ్బంది ఏమైనా ఉన్నా సరే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితే ప్రాబ్లం అనేది తొందరగా సాల్వ్ అయిపోతుంది. సో ఇప్పటికి కూడా నాకు అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తుంటే ఇంకా ఇంకా తెలుస్తున్నాయి. ఇంకా ఇట్లాంటి విషయాలు అంటే ప్రతిదీ చెప్పరు అసలు. అదేంటో ఏమో అసలు జెంట్స్ అసలు ఎక్కువ షేర్ చేసుకోరు, కానీ అది కరెక్ట్ కాదండి. నిజంగా చెప్తున్నాను, ప్రతి విషయం షేర్ చేసుకోండి, మీ హెల్త్ బాగా చూసుకోండి, మీ వాళ్ళని కూడా పూర్తిగా మంచి చూసుకునే బాధ్యత కూడా మీదే కదండి. ఆ కష్టాలన్నీ మీరే పడుతూ అంత మంచిగానే ఉంది అని భార్యని హ్యాపీగా పెట్టడం కాదండి, అది కరెక్టే. కానీ అట్లా అని చెప్పి అన్ని ప్రాబ్లమ్స్ మనసులో పెట్టుకొని పెట్టుకొని అవే ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం లోపల ఖచ్చితంగా హెల్త్ అనేది పాడవుతుందండి. ప్లీజ్ అస్సలు హెల్త్ పాడు చేసుకోకండి. ఏదున్నా సరే అందరితో షేర్ చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది ఒక సొల్యూషన్ తొందరగా వస్తుంది, ప్లస్ మనకి చాలా రిలీఫ్ అనేది ఉంటుందండి. అందుకని మోస్ట్లీ ఆడవాళ్ళు ఎవరు కూడా ప్రాబ్లమ్స్ మనసులో దాచిపెట్టుకోరు. నేను ఏది పెట్టుకోకపోయేదాన్ని, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే నేను ఖచ్చితంగా మా హస్బెండ్కి చెప్పేదాన్ని, మా పేరెంట్స్కైనా చెప్పేదాన్ని అనమాట. అసలు అట్లాంటి పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు, కానీ చిన్నది ఏమైనా ఉన్నా సరే చెప్పుకుంటే ఏంటంటే మన బాధ తీరిపోతుంది, అక్కడే సగం తీరిపోతుంది. ఒకవేళ అప్పులేమన్నా అంటే మెల్లమెల్ల తీర్చుకోవచ్చేమో, కానీ మన మైండ్లో అంత టెన్షన్ ఉండదు అనమాట. అదే నా ఉద్దేశం అండి, ఇంకేం లేదు. ప్లీజ్ మీరు కనుక నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే జస్ట్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా నుంచి చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి.